అందరికీ నమస్కారం అండి. ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులకు ఇచ్చేసినటువంటి కేంద్ర మంత్రివర్యులు, మరి మాకు మిత్రులు అయినటువంటి వర్మ గారు, మరి ఆయన ఆర్ఎస్ఎస్లో ఇందాకే అడిగా 10 ఏళ్ళ వయసు నుంచి పనిచేస్తూ మరి అంచెలంచెలుగా ఎదుగుతూ ఆ నాయకత్వాన్ని నమ్ముకొని ఇవాళ కేంద్ర మంత్రి వరకు వెళ్ళారు. ఆయన ఈ కార్యక్రమానికి వచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఇక ఈ విజయవాడ ఉత్సవం అనేది నిన్న మా సోదరుడు నాగుల మీరా గారు నేను మాట్లాడుకున్నాం. మన పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని గారు ఆలోచనలోంచి వచ్చినటువంటి కార్యక్రమం ఈ విజయవాడ ఉత్సవం అనేది. అయితే ఆయనకి పెద్ద పబ్లిసిటీ పిచ్చి లేదు. ఏ మాట కామాట, ఆయన రాజకీయాల్లోకి వచ్చినప్పుడు కూడా ఎన్టీఆర్ క్యాంటీన్లని లేదా మెడికల్ క్యాంపులని అనేక కార్యక్రమాలు చేసేవాళ్ళు. కానీ ఫ్లెక్సీలకి ఎక్కడా డబ్బులు ఖర్చు పెట్టేవాడు కాదు. అంతా ప్రజలకు చేరేదే. ఏంటన్నా కొద్దిగా పబ్లిసిటీ అంటే మనకెందుకు అనేవాడు. ఎందుకంటే ఇప్పుడు ఇదంతా చెప్తున్నాను, ఇవాళ ఇంత పెద్ద కార్యక్రమం 5 చోట్ల చేస్తూ 250 ఈవెంట్లు పెడుతూ కనీసం ఆయన పేరు కానీ ఆయన ఫోటో కానీ కూడా పైన వేయించుకోలేదు. మరి అలాంటి వ్యక్తికి అందరూ కూడా టప్పట్లతో ధన్యవాదాలు తెలపాలి. ఇది 2025. రేపు మనం ఉంటాం ఉండకపోతాం అంటే నాకు తెలిసి 225కి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరో ఉన్నాం, ఇక్కడ ఎవరో కొత్తగా పుట్టిన పిల్లలు లేరు. కానీ ఈ విజయవాడ ఉత్సవం అనేది మాత్రం ఉంటుంది, ఇది తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టడమే మన చేతిలో ఉంటుంది. ఇక అది ఎవరు ఉన్నా లేకపోయినా ఈ కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది. ఈ కార్యక్రమం జరుగుతున్నంతసేపు చిన్ని బతికే ఉంటాడు. అందరు టప్పట్లతో చెప్పాలా, ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమం మనం డ్రోన్ షో చూస్తున్నాం ప్రతిరోజు కూడా. ఆయన 6ంటికి ఇక్కడికి వస్తాడు. ఉదయం 8 గంటల నుంచి ఈ కార్యక్రమాల మీద ఫోకస్ పెడతాడు. మేము కూడా 6ంటికే వస్తాం. ఇదంతా ఒక మంచి ఆర్గనైజేషన్ చేస్తూ, మరి విజయవాడలో ఎప్పుడో ఎగ్జిబిషన్ లేదు ఒక 12 ఏళ్ళు బట్టి. మరి అలాంటి ఎగ్జిబిషన్ కూడా మళ్ళీ విజయవాడకు తీసుకొచ్చాడు. ఇదంతా ఒక చరిత్ర కాబట్టి ఆయనకు అందరం కూడా అండగా ఉండాలి. మరి ఇంత మంచి కార్యక్రమాన్ని పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని గారికి శ్రీరాముడికి హనుమంతుడిలాగా మా తమ్ముడు పట్టాభి ఒక మంచి కార్యక్రమం, అంటే నేను ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు అతను ప్రధాన కార్యదర్శి చేశాడు.
నేను ఏదన్నా ముందు రోజు లేకపోతే 2 రోజుల ముందో లేకపోతే వారం రోజుల ముందో పెద్ద కార్యక్రమం, తమ్ముడు ఈ కార్యక్రమం ఇలా చెయ్యని చెప్పేవాడిని. కరెక్ట్గా ఆ టైంకి అక్కడికి వెళ్ళేవాడిని. ఆ కార్యక్రమం మొత్తం చక్కగా నడిపేవాడు. అలాగే అంత చాలా గుడ్ ఆర్గనైజరు. కాబట్టి ఈ కార్యక్రమం అంతా కూడా మరి చిన్ని గారికి చేదోడు వాదోడుగా ఇంత మంచి కార్యక్రమాన్ని నడుపుతున్నటువంటి మా తమ్ముడికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, నిజంగా చిన్ని గారు మాత్రం ఇదేదో ఆయన్ని పొగడితే పొగడతలతో ముంచెత్తడం కాదు, చిన్ని గారు విజయవాడ ఉత్సవం ఉన్నంత వరకు బతికే ఉంటాడు. ఇది ఇందులో రెండో క్వశ్చనే లేదు. ఇది మనం చూద్దాం. ఇది నాకు చెప్పారు, మైసూరు ఉత్సవాలు కూడా ఒక వ్యక్తి ఎప్పుడో ప్రారంభించి ఉంటాడు. ఆ వ్యక్తి మనకు తెలిసి ఈరోజు ఉండి ఉన్నాడు, మరి ఎప్పటి నుంచో జరుగుతుంది కాబట్టి. కానీ మైసూరు ఉత్సవాలు జరుగుతూనే ఉన్నాయి. అలాగే ఔరాల ఉత్సవాలు ఆ స్టార్ట్ చేసినటువంటి అంటే ఒక మంచి కార్యక్రమం తలపెట్టిన వాళ్ళు ఎప్పుడూ చిరంజీవుల్లాగా ఉంటారని తెలియజేస్తూ, ఆ భగవంతుడు ఆ అమ్మవారు ఆయనకు ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి మరి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మంచి జరపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మా అన్నగారు వర్మ గారు ఈ కార్యక్రమాన్ని మరి కేంద్ర మంత్రులుగా ఉండి ఆయన ఈరోజు 29వ తారీఖు 30వ తారీఖు మరి ఎంపీ గారికి డేట్ ఇచ్చి ఆయన ఇదే సమయంలో ఇక్కడ మీటింగ్ పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని విచ్చేసినందుకు విజయవాడ ప్రజల తరపున ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై చంద్రబాబు.
ధన్యవాదాలు అన్నయ్య. మరి ఇప్పుడు